ఫ్యాక్ట్స్ ఏంటి? మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటే వాస్తవాల్ని ప్రజెంట్ చేయటంలో తప్పిదం జరిగింది అనే కారణంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన నిందితుడిగా చేర్చినటువంటి కేసుని ఏసీబీ న్యాయస్థానం కొట్టేయడానికి అంగీకరించింది. మరి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు అభియోగాలతో ఛార్జిషీట్ కానీ ఎఫ్ఐఆర్ కానీ నమోదు చేసినటువంటి ఏసీబీ అధికారులు తాము అప్పట్లో ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో కూడా చెప్పాలిగా. ఈ కేసే కాదు, రాబోయే రోజుల్లో కూడా. అంటే ఈ దినంలో కథనం చూడండి మీరు. సాధారణంగా కోర్టు అట ఈ సిట్ కానీ ఏసీబీ కానీ పోలీసులు కానీ ఎవరైనా ఇచ్చిన ఫైనల్ రిపోర్టుని ఎప్పుడు ఆమోదిస్తారు అంటే అది పూర్తి నిష్పాక్షితంగా, ఎలాంటి వివక్షకు లేను లోను కాకుండా పారదర్శకంగా విచారణ చేసినప్పుడు దానిని అంగీకరిస్తుందట కోర్టు. అంటే వీళ్ళ దృష్టిలో ఏంటంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పాటు ఈ కేసులో ఎవరెవరి మీద అయితే నిందితులుగా ఆరోపించబడిందో వాళ్ళందరి మీద మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ జరిగింది అని రిపోర్ట్ ఇవ్వడంతో కొట్టేసిందనమాట కోర్టు. ఇక్కడ వీళ్ళ భావం ఏంటంటే వీళ్ళు ఏ తప్పు చేయలేదు, చక్కగా దర్యాప్తు చేశారు, చక్కగా దర్యాప్తు చేశారు కాబట్టి కేసును కొట్టేయడం జరిగింది అని. పైన దీంట్లోంచి ఆయన బయటకు వస్తారు, వస్తారని ముందే అంచనా వేసిన వాళ్ళు ఉన్నారు. మరి అరెస్టు కాబడిన సందర్భంలో వాళ్ళు అభియోగాలు ఏమైతే చేశారు, అరెస్ట్ చేసిన వాళ్ళు యాభై మూడు రోజుల పాటు బెయిల్ రాలేదు, బెయిల్కి అసలు అప్లై చేయలేదు మరి ఫస్ట్లో. ఈ జాప్యానికి బాధ్యత ఎవరు వహిస్తారు? కోర్టు తీర్పులు జాప్యానికి బాధ్యత ఎవరు వహిస్తారు అనేది మనం కనీసం ఒక డజన్ వీడియోల్లో అడిగి ఉంటాం. ఇదొకటే కాదు, ఏదైనా విచారణ సందర్భంగా అదే పనిగా అండర్ ట్రయల్ ఖైదీలుగా కూడా సంవత్సరాల తరబడి ఉంటుంటే ఆ తర్వాత అతన్ని నిర్దోషిగా ప్రకటించి ప్రయోజనం ఏముంది? బయట సొసైటీలో అతను జైల్లో ఉన్నాడు అనేదే చూస్తారు కానీ ఏ జైల్లో ఉన్నాడు, దోషిగా ప్రకటించబడిన తర్వాత పలానా జైల్లో ఉంటారు, విచారణ జరుగుతున్నప్పుడు ఇంకో జైల్లో ఉంటారు, ఇవన్నీ సమాజానికి అవసరం లేదు కదా. జైల్లో ఉన్నాడా లేదా అనేదే చూస్తారు. మరి విచారణ సందర్భంగా అవకతవకత తవకలతో రూపొందించినప్పుడు ఎఫ్ఐఆర్ని పోలీసుల మీద ఏం చర్యలు తీసుకోవాలి? ఆ తర్వాత కాలంలో నిర్దోషిని దోషి అని చెప్పి ఆ తర్వాత నిర్దోషిగా తీర్పులు వచ్చినప్పుడు ఏం చేయాలి ఈ జాప్యాలకి, ఈ తీర్పులకి? ఇది ప్రాథమికంగా మనం అడుగుతూ ఉంటాం. ఇక ఈ కేసు విషయానికి వస్తే స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి అద్భుతంగా యువతలో నైపుణ్యాన్ని పెంపొందించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసింది అప్పటి ప్రభుత్వం అని ఇప్పటి ఈ దినం ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. కానీ అసలు విషయం అక్కడ సిమెన్స్ అనే కంపెనీకి దానికి సంబంధం లేదు అనేదాన్ని ఇప్పుడు కన్వీనియంట్గా పక్కన పెడుతున్నారు. అప్పట్లో సిమెన్స్ వాళ్లే పెడుతున్నారని చెప్పారు. జస్ట్ లైక్ కిమ్స్ వాళ్ళు ఏదో టెండర్ వేశారు అంటారు ఆదోని మెడికల్ కాలేజ్ కోసం. ఆ తర్వాత కిమ్స్ లేదు లేదు కిమ్స్లో పనిచేసే ఆయన అంటారు. ఇంతకీ అదేమైందో తెలియదు. ఈ రోజుకి అతను వచ్చి ఏ కన్సార్టియం ఏర్పాటు చేస్తున్నాడు ఏంటి అనేది ప్రెస్ మీటు పెట్టలేదు, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోలేకపోయారు. ఫైన్, అది వేరే కేసు, వేరే విషయం అది. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు సంబంధించి సిమెన్స్ పెట్టిందా లేదా, పెట్టలేదు. మరి ఎవరు పెట్టారు? సిమెన్స్లో పనిచేసిన ఇంకొక ఆయన పెట్టాడు అనుకుంటే అసలు కేసు అది కాదు, ఏదో జిఎస్టీకి సంబంధించిన అవకతవకలేయో బయటపడ్డాయి, అది కేంద్ర దర్యాప్తు సంస్థల ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగానే ఇది నమోదైందంటారు. మరి ఇప్పుడు అది కూడా కొట్టివేయబడినట్టే భావించాలా? ఈ కేసుకి అసలు ఎప్పుడు బిగిన్ అయింది అంటే రెండు వేల పద్దెనిమిదిలోనో ఎప్పుడో బిగిన్ అయింది, బీజం అప్పుడు పడింది అంటారు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం అధికారంలో లేడు. ఫ్యాక్ట్స్ అంటే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది? ఏదో జీవో ప్రకారం చేయాలి అంటే లేదు, అప్పటి చైర్మన్ ఫలానా ప్రకారంగా చేశాడు అని చెప్పేసి వాళ్ళ పేపర్లో చదివి ఉంటారు. ఇప్పుడు అదే చైర్మన్ అంటే అప్పటి చైర్మన్ నా వాదన కూడా వినాలి అంటే ఏసీబీ న్యాయస్థానం కొట్టేసింది. ఇది ఇక్కడతో ఆగుతుందా, నెక్స్ట్ లెవెల్ కోర్టుకి ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తారా చూడాల్సి ఉంటుంది. ఇక్కడ ఏసీబీ న్యాయస్థానం ఈ చైర్మన్ పిటిషన్ ఎందుకు ఎంటర్టైన్ చేయలేదు అంటే, అంగీకరించలేదు అంటే, నీ వాదనతో మాకు సంబంధం లేదు, నువ్వు తాత్కాలిక కాలానికి నియమితుడైన వాడివి, చైర్మన్ అనేవాడివి. ఎండి అనేది ఆ సంస్థకి శాశ్వత ప్రాతిపదికన ఏర్పడిన పోస్టు. ఎండి ఏం అభ్యంతరం పెట్టలేదు ఈ కేసుని కొట్టివేస్తాము ఈ కారణాలతో అన్నప్పుడు, కాబట్టి నీ పిటిషన్కి విచారణ అర్హత లేదు అన్నది. ఫైన్. ఇదే వాదన మరి హైకోర్టులో కూడా వినిపిస్తారా ముందు అక్కడ దాకా వెళ్తే అంటే చెప్పలేము. బట్ ఈ వాదోపవాదాల మధ్య మనకు జరుగుతుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని నిందితుడిగా చేర్చటము, ఛార్జీషీట్లు వేయడము, లేదంటే ఎఫ్ఐఆర్ కట్టడము, రెండు తేడా ఉంది. ఎఫ్ఐఆర్ కట్టడము అనేది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద కోర్టు పరిగణించింది. ఆ మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అనేది ఎవరిచ్చారు అంటే సిఐడి వాళ్ళు కానీ ఏసీబీ వాళ్ళు కానీ వాళ్ళు చేసిన ఫైనల్ రిపోర్ట్లో కోర్టుకి సబ్మిట్ చేశారు. సరే, ఫైనల్ రిపోర్ట్లోనే మేము ఇలా తప్పిదాలు చేశాము కొన్ని వాస్తవాలని అన్నప్పుడు జడ్జి గారు ఏం చేయలేరు, కొన్ని ప్రశ్నలు అడుగుతారు. అవి ఏం అడిగారు అనేది ఇందులో ఏం బయటికి రాలేదు. కానీ పై కోర్టుకు వెళితే అక్కడ అప్పట్లో మరి మీరు ఫ్యాక్ట్స్ అనుకున్నవి ఏంటి, ఇప్పుడు మిస్టేక్స్ ఎందుకు అవుతున్నాయి అవన్నీ అనేది ఒక ప్రశ్న రావాలి. ఈ కేసే కాదు, ఇప్పుడు మనకు అనుకూలమైన నేతకు మీద మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద రిలీజ్ చేశారు ఒక కేసు నుంచి అనుకున్నప్పుడు, ఇంకొక కేసులో ఇంకొక ప్రతిపక్ష నేతకు కూడా ఇలానే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద వస్తుంది. అప్పుడు కూడా ఇదే రకమైనటువంటి బ్యాలెన్స్ కనుక మనం పాటిస్తే పాత్రికేయ విలువలకేమో కానీ కనీసం నైతికత అనే ఒక అంశానికి వీళ్ళు ప్రాధాన్యతనిచ్చినట్టు అర్థం చేసుకోవచ్చు. లేనప్పుడు ఏంటంటే రాజకీయ ప్రేరేపితంతో కేసులు పెట్టి ఎవరైనా ఎవరి మీదైనా ఏళ్ల తరబడి దాన్ని వ్యాజ్యాలు అలా కొనసాగిస్తూ పోతే రాజకీయంగా లాభంతో పాటు నష్టం కూడా ఉంటుంది. అది రాబోయే చాలా కేసుల విచారణ సందర్భంగా జరుగుతుంది, తెలుస్తుంది, చాలామందికి తెలుస్తుంది. ఇప్పుడు ఫలానా వ్యక్తి, అంతెందుకు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో రాజశేఖర్ రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డిని అలానే భారతిరెడ్డి గారిని విచారించాలి, విచారిస్తే తాట తీస్తారు, మామూలుగా ఉండదు సినిమా అని చెప్పేసి తెగ హడావిడి చేశారు. అయిపోయారు. చెప్పాం కదా, జనవరిలో ఏం చేస్తారు, ఫిబ్రవరిలో ఏం చేశారు, మార్చిలో ఏం చేశారు, అట్లా డిసెంబర్ దాకా డిషున్ డిషున్ దాకా తీసుకొచ్చారు. మళ్ళీ జనవరి వచ్చేసింది. కోర్టు ఏం చేసింది, అవసరం లేదు, ఏంటి మీరు చెప్పే రీజన్ ఏంటి, ముందు ఆయనకి చెప్పారంటే చుట్టాలకి పక్కాలకి చెప్పుకోకుండా ఉంటారా అని ఒక సింగిల్ లైన్తో కొట్టిపారేసింది వాళ్ళ అభియోగాన్ని. మరి దీన్ని వాళ్ళు ఊహించి ఉండరు ఈ వాదనని తీసుకెళ్ళిన వాళ్ళు. లేదు దాని మీద బలంగా వాదించవచ్చు. ఇంకా వాళ్ళు ఏం వాదించాలి, వీళ్ళు ఏం వాది వాదించిన దాని మీద మనం ఏదైనా మాట్లాడగలం. కానీ వాళ్ళు ఇలా వాదిస్తే బాగుండేది అనడానికి అంత పెద్ద గ్రావిటీ నాకేం కనపడలా. చెప్పొచ్చు అప్పటికి కూడా, కాదు సార్ ఆయనకి ముందే తెలిసినా కూడా బయటకు వచ్చి మాత్రం ఇట్టా చెప్పాడు సార్ అంటే, ఇట్టా చెప్పాడు సార్ అన్నదానికి ఆధారం ఉందా ఎవరన్నా అని అడుగుతారు. అక్కడ మళ్ళీ తేలిపోతారు. అందుకని ఏంటంటే రాజకీయ ప్రేరేపిత కేసులు ఎవరి మీద పెట్టినా తాత్కాలిక లాభాలతో సంతృప్తి పడకపోతే ఆ తర్వాత దీర్ఘకాలిక నష్టాలు జరుగుతాయి. Mistake of facts.